అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ. కేరళ రాష్ట్రంలోని పశ్చిమఘట్ట పర్వతాల్లో సుందరమైన ప్రకృతి వాతావరణంలో వెలసిన శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం ప్రపంచంలో అత్యంత ప్రాముఖ్యమైన యాత్రాక్షేత్రంలో ఒకటి. ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు వచ్చి స్వామి శరణం అయ్యప్ప నినాదాలతో ఇక్కడికి చేరుకొని స్వామి దివ్య దర్శనాన్ని పొందుతారు. ఈ ఆలయానికి ప్రధాన ఆకర్షణ యోగపీఠంలో విరజిల్లుతున్న అయ్యప్ప స్వామి విగ్రహం. పురాణాలు, సాంప్రదాయాలు తెలిపిన ప్రకారం ఈ శబరిమల అయ్యప్ప స్వామి విగ్రహాన్ని మహర్షి పరశురాముడు స్వయంగా ప్రతిష్ఠించారు. పరశురాముడు భూలోకంలో అనేక పవిత్ర క్షేత్రాలు నిర్మించి వాటిలో దేవతలను ప్రతిష్ఠించిన మహాయోగి. ఆయన కేరళలో అనేక ఆలయాలు నిర్మించారని విశ్వసిస్తారు. అయ్యప్ప స్వామి విగ్రహం ప్రత్యేకత ఏమిటంటే, ఇది సాధారణ ఆలయంలో కనిపించే శిల్పకళలకు భిన్నంగా యోగాసనంలో కూర్చొని చేతులు కలిపి, కాళ్ళు ముడిచి, పాదాలను కలిపి గంభీరమైన ధ్యానమూర్తిగా స్వామి దర్శనమిస్తారు. ఆయన రూపం బ్రహ్మచారి రూపంలో ఉంటుంది. ఇది భక్తులకు ఆత్మశాంతిని, భక్తి శ్రద్ధను కలిగిస్తుంది. ఆలయ శాసనాల ప్రకారం అయ్యప్ప స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించింది మహర్షి పరశురాములు. దీనిని ధర్మశాస్త్ర విగ్రహంగా ఆవిష్కరించారు. ధర్మశాస్త్ర అనగా ధర్మాన్ని కాపాడే పరశురాముని శక్తి. అయ్యప్ప స్వామి శివుని శక్తి, విష్ణు అవతారం అంటే మోహిని కలయికతో జన్మించారని శాసనాలు చెబుతున్నాయి. అందువలన శబరిమలలో ప్రతిష్ఠించబడిన అయ్యప్ప స్వామి విగ్రహం కేవలం శిల్పకళ మాత్రమే కాదు, ఇది మహర్షి పరశురామి యోగ బలంతో ఆవిష్కరించబడిన దైవ స్వరూపం అని భావించబడుతుంది. స్వామియే శరణమయ్యప్ప.